శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో నిర్వహించే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను సమన్వయంతో సమయస్ఫూర్తితో నిర్వహించడానికి సహకరించాలని ఆలయ ఈవో కెఎస్ రామారావు సూచించారు. ఈ మేరకు దేవస్థానం సమావేశం హాలులో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. మహాశివరాత్రి ఏర్పాట్లపై శ్రీకాళహస్తి ఆలయ అధికారులు దృష్టి సారించారు. బ్రహ్మోత్సవాలను సమన్వయంతో సమయస్ఫూర్తితో నిర్వహించుటకు సహకరించాలని ఆలయ ఈవో కెఎస్ రామారావు పిలుపునిచ్చారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సంబంధించి గతంలో ఆర్డీఓగా అనుభవం ఉన్న కెఎస్ రామారావు ఈవోగా బాధ్యతలు చేపట్టారు. ఇంజనీరింగ్ పనులు సకాలంలో పూర్తి చేయాలని తెలిపారు. అలాగే ఉత్సవాలను సకాలంలో గ్రామోత్సవం నిర్వహించడానికి సంబంధించి టెంపుల్ ఇన్స్పెక్టర్లు, ఇన్ఛార్జీలు సమన్వయంతో పనిచేయాలని అన్నారు. ప్రతిరోజు ఉత్సవంను జనం తిలకించే రీతిలో ప్రణాళిక రూపొందించుకోవాలని అన్నారు. ప్రధాన అర్చకులు సంబంధం గురుకుల్, కరుణాకర్ గురుకుల్, పౌరోహితుడు అర్ధగిరి తదితర పండితులతో చర్చించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో మాట్లాడుతూ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలంటే ప్రధాన పాత్ర ఇంజనీరింగ్ విభాగం Suresh Gurukul, deputy E O Venkata Subbaiah, N R Krishna Reddy, E E విభాగానిదేనని అన్నారు. వారు పాలకులతో సమన్వయం చేసుకుని పనులు చేపట్టాలని తెలిపారు. ఈ సమావేశంలో Nookaratnam, D E E Srinivasulu Reddy, A E O Dhanapal, Lokesh Reddy, superintendent Srihari, engineering సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.